బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 67వ పాట 2వ భాగము 17 నుండి.
యేసునామదారులందరూ ఎంతో ధన్యులు వారు, భాసురమైనటి స్థితిలో బ్రతుకజూదురు వారు, బ్రతుకజూదురు. నెహెమ్యా వలనే పడిపోయినవి నిలువబెట్టుదురు వారు. నెహెమ్యా వలనే ప్రజలను దిద్దు నేర్పుదురు బుద్ధి. ఎజ్రా వలనే మరిచిన బోధ ఎరిగింపగలరు వారు. ఎజ్రా వలనే శాస్త్రము నొంది ఎదిగింపగలరు వారు, ఎదిగింపగలరు. యేసునామదారులందరూ ఎంతో ధన్యులు వారు. ఎస్తేరు వలనే స్వంత వారి స్వస్తి కోరుదురు వారు. ఎస్తేరు వలె హత్యాదులు ఎత్తివేయుదురు వారు, ఎత్తివేయుదురు. యోబు వలనే కష్టాలెల్లా ఓర్చుకొందురు వారు. ఏ బాధ ఎందైనా దేవుని హెచ్చుగా చూదురు వారు, హెచ్చుగా చూదురు. యేసునామదారులందరూ ఎంతో ధన్యులు వారు. దావీదు వలనే దేవుని సేవకులవుదురు వారు. పావన కీర్తనల కవులై ప్రబలుచుందురు వారు. సొలొమోను వలె జ్ఞానంబు కలిగియుందురు వారు. కలిమి కలిగి క్రొత్త పనులు కల్పన చేయుదురు వారు, కల్పన చేయుదురు. యేసునామదారులందరూ యేసునామధారులందరూ ఎంతో ధన్యులు వారు. ముగ్గురు బాలురు వలనే మండు అగ్నికి జడియారు వారు. అగ్ని కాల్చి అగ్ని నుండి దిగునాలేదురు వారు. దానియేలు వలనే శ్రమలో ధైర్యవంతులు వారు. ఆ నిమిషమందే ప్రార్థన అధికము చేదురు వారు, అధికము చేదురు. ప్రవర్తల వలనే దేవా వాక్కు చెప్పుదురు వారు. ప్రవచనముల అర్థములెల్లా వివరింపగలరు వారు, వివరింపగలరు. మరియమ్మ వలనే క్రీస్తుని ధరింపగలరు వారు. పరిశుద్ధ వార్త హృదయమున భద్రపరుదురు వారు, భద్రపరుదురు. పేతురు వలనే స్వజనులకు ప్రీతులౌదురు వారు. రాతి పునాదులౌదురు నూతన సభలందు వారు, నూతన సభలందు. పౌలు వలనే పరజనుల సువార్తకులౌదురు వారు. పౌలు వలనే సిలువ నెక్కి ప్రజలకు చెప్పుదురు వారు. స్టెఫను వలనే ఎదురాడని తెలివిని చూపుదురు వారు. అపరాధులు కాకున్నా హతసాక్షులౌదురు వారు. యోహాను వలనే మూడు లోకాలుండుట చూదురు వారు. యోహాను వలె మూడు కాలాలుండుట చూదురు వారు. యేసు వలె అద్భుతాలు చేసి చూపుదురు వారు. దాసులగుట చేత రక్షణ దారి చూపెదరు వారు, దారి చూపెదరు.
క్రీస్తు వలె నడువగలుగు క్రియలు చేయుదురు వారు. వాస్తవమైనవన్నీ రుజువు పరుపనేదురు. యేసునామదారులందరూ ఎంతో ధన్యులు వారు. బాసారమైనటి స్థితిలో బ్రతుకాజుదురు వారు, బ్రతుకాజుదురు.